తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So రేపటికి సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో రేపటికి సంబంధించిన అప్డేట్ ఏమనగా, సో రేపు మాత్రం పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్ట్ అనేది మనకైతే రావడం అయితే జరిగిందండి. సో ఆ జిల్లాల వైజ్ లిస్టు నేనైతే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం ఏ ఏ జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు, సో ఆ జిల్లాల వైజు ఏదైతే జిల్లాల పేర్లు అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఈ జిల్లాలే కాకుండా ఇంకా పెన్షన్ డబ్బులలో ఏదైతే రానున్న అప్డేట్స్ గురించి మరియు ఇంకా ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో వాటి గురించి కూడా తెలియజేస్తాను కనుక సో ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్నారో సో వారైతే ఆలస్యం చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జిల్లాలో ఏవేవైతే ఉన్నాయో సో మనకైతే చాలామంది ఈ పింఛన్ లబ్ధిదారులు మనకైతే ఉండడం అయితే జరిగింది. సో వారికైతే కొదువ లేకుండా నెల నెలకు ఎంత చొప్పున వారికి డబ్బులు రావాలో అంత చొప్పున డబ్బులు నెల నెలకు పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఈ పింఛన్ లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సో వారికైతే ఖచ్చితంగా పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొంతమందికి అయితే పెన్షన్ లబ్ధిదారులకు గత 2 నెలలుగా మరియు పెన్షన్ డబ్బులు కట్ కావడం ఏదైతే ఇబ్బంది పడుతున్నట్లు మనకైతే కొంతమంది తెలియజేయడం అయితే జరిగింది. సో వారి గురించి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే ఈ అప్డేట్ అనేది చేసుకోవాలన్నట్లు మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ చేయించుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా నెల నెలకు పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏమనగా ఏదైతే కేవైసీ అప్డేట్ ఇంకా ఎవరెవరైతే చేయించుకోలేదో సో వారైతే త్వరలోనే ఈ అప్డేట్ అనేది చేయించుకున్నట్లయితే సో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకైతే పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు ఎవరెవరైతే కొత్తగా పెన్షన్ డబ్బులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే ఇంకా ఉన్నారో సో వారికి కూడా శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో వారికైతే త్వరలోనే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు. సో వారికైతే ఖచ్చితంగా వారు అర్హులై ఉంటే సో వారికైతే ఎంత చొప్పున ఈ డబ్బులు వర్తిస్తాయో అంత చొప్పున డబ్బులు వారికి పంపిణీ చేస్తామన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే ఈ పెన్షన్ డబ్బులలో అనర్హులుగా ఉండి కొంతమంది పెన్షన్ డబ్బులు పొందుతున్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఆ అనర్హులను లెక్కించి వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో మరియు అదేవిధంగా రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా సిద్దిపేట, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, సూర్యాపేట, మహబూబ్ నగర్, రంగారెడ్డి, సంగారెడ్డి, సికింద్రాబాద్, మెదక్, ములుగు, మంచిర్యాల, కరీంనగర్, కామారెడ్డి, నిజామాబాద్ మరియు వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. Thank you.